ఏపీలో అక్టోబర్ నుంచి నూతన మద్యం విధానం అమల్లోకి రానుంది. కొత్త మద్యం పాలసీ సిద్ధమైందని ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. 6 రాష్ట్రాల్లో మద్యం విధానం అధ్యయనం చేశామని చెప్పారు. నాణ్యమైన మద్యాన్ని సరసమైన ధరలకు అందిస్తామంటున్న కొల్లు రవీంద్రతో మా ప్రతినిధి జయరాజ్ మరిన్ని విషయాలు అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త మద్యం పాలసీని ప్రవేశపెట్టడానికి సిద్ధమైంది. దీనికి సంబంధించిన వివరాలు అందజేయడానికి మన దగ్గర మంత్రి కొల్లు రవీంద్ర గారు మన దగ్గర ఉన్నారు. సార్, ఏంటి అధ్యయనం పూర్తయింది, ఎప్పుడు కొత్త మద్య విధానాన్ని ప్రవేశపెడతారు?
ఎందుకంటే ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు సొంత ఆదాయం పెంచుకునే వనరుగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ చేసుకున్నారు. ఆ రోజు గవర్నమెంట్ షాప్స్ కింద పెట్టించుకుని కావాల్సిన బ్రాండ్స్ని మాత్రమే అందులో ఏర్పాటు చేసుకుని ఆ బ్రాండ్స్ తయారీ కూడా సొంత కంపెనీలు పెట్టుకుని పనికిరాని చెత్త బ్రాండ్స్ పెట్టి ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడి వేల మందిని, లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. అతి త్వరలోనే ఒక ప్రజలకు ఆమోదయోగ్యంగా ఉండే అది నాణ్యమైనటువంటి అన్ని బ్రాండ్స్ వచ్చే విధంగా, ప్లస్ ఆరోగ్యకరమైనటువంటి బ్రాండ్స్ మాత్రం ఉండే విధంగా, సరసమైనటువంటి ధరలకే ఇచ్చే విధంగా ఒక రూపకల్పన చేయాలని చెప్పి భావించి ముందుకెళ్తున్నాం. ఆ విధంగానే జరుగుతుందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను.
సార్, ఇప్పుడు గత ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో ప్రభుత్వమే మద్యం షాపులను రన్ చేసింది. అంటే ఇప్పుడు కొత్త విధానంలో ప్రైవేటు గవర్నమెంట్ ఉంటుందా, ప్రైవేటు వరకు ఉంటుందా, లేకపోతే గవర్నమెంట్ సిస్టమ్ ఏమైనా ఉంటుందా?
వెయిట్ చేయాలి. పాలసీ ఇది డెసిషన్స్ అన్నీ కూడా ఫైనల్ అయిపోయిన తర్వాత దాన్ని బయటికి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే రకరకాల అభిప్రాయాలు చెప్పారు. అభిప్రాయాలన్నీ కూడా ముఖ్యమంత్రి గారితో కూడా డిస్కస్ చేసిన తర్వాత, క్యాబినెట్లో కూడా డిస్కషన్ చేసిన తర్వాతే బయటకు వస్తుంది.
గత ప్రభుత్వ హయాంలో చాలా ఎక్కువ రేట్లు కొనటం, చాలా ప్రజాధనాన్ని ప్రభుత్వ ధనాన్ని విచ్చలవిడిగా దుర్వినియోగం చేశారు కొంతమంది అధికారులు అనేటటువంటి అభియోగాలు ఉన్నాయి. వారిపైన విచారణ కూడా జరుగుతూ ఉంది. అంటే ఎలాంటి చర్యలు ఉండే అవకాశం?
చాలా ఉంటాయి ఇది. ఎందుకంటే చెప్పాను కదా, డిప్యుటేషన్ మీద అర్హత లేని వాళ్ళు కూడా తీసుకొచ్చి అందరం ఎక్కించారు. దానివల్ల వాళ్ళకి చెప్పినటువంటి విధంగా వాళ్ళు వ్యవహరించడం వల్ల మొత్తం టోటల్ డిపార్ట్మెంటు నష్టపోయింది, ప్రజలు నష్టపోయారు, ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయం కూడా దాదాపు 16,000 నుంచి 19,000 కోట్ల రూపాయలు ప్రాథమికంగా మాకు వచ్చినటువంటి అంచనా ప్రకారం మరి ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని కూడా కొల్లగొట్టేశారు. ఇవాళ తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలతో చూసుకుంటే మరి మన ఆదాయాలన్నీ కూడా పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయే విధంగా వాళ్ళు చేసినటువంటి విధానాల వల్ల వాళ్ళ స్వార్థాల కోసం అవంతా కూడా మనం నష్టపోయాం. ఇలాంటిది రాకుండా పర్ఫెక్ట్గా ఒక మంచి పాలసీ ఇవ్వాలని చెప్పి డిసైడ్ అవుతున్నాం.
అంటే కొత్త విధానం ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది సార్ రాష్ట్రంలో?
ఎందుకంటే సెప్టెంబర్ ఎండ్ వరకు అయిపోతుంది పాలసీ ఏదనేది. నెక్స్ట్ పాలసీ మనం తీసుకోవాల్సింది ఉంది కాబట్టి అక్టోబర్ ఫస్ట్ వీక్లో అలా దగ్గరలో అటు ఇటుగా అమలు చేయడం జరుగుతుంది.
కొత్త మద్యం విధానాన్ని అక్టోబర్ 1వ తేదీ నుంచి అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధమైనట్లుగా మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. కెమెరామెన్ నాగరాజ్తో జయరాజ్, 10TV, Machilipatnam.